చివరి యుద్ధం చేయాలి, యుద్ధంలో జయించాలి అనేటువంటి కోరిక వాళ్ళకు ఉంది అని మనల్ని భయపెట్టే అంశం కూడా అందులో ఉంది. కానీ దాన్ని తిప్పి మనం ఆలోచించామంటే, ప్రసాదంగా ఇట్లా చెప్పేవాళ్ళ విషయాలు మనమంతా ఆయన దగ్గర నేర్చుకున్నాం. దీన్ని తిప్పి చెప్పామంటే కుమారుడు ఉంటుంది. చివరి యుద్ధం చేయక తప్పని దుస్థితిలో వాళ్ళు నెట్టివేయబడ్డారు. అంటే భారత విప్లవోద్యమం ఎంత శక్తివంతంగా ఈ రోజు కూడా ఉన్నది అంటే, ఈ రోజు ఎంత నష్టపోయినా సరే, ఎన్ని రకాల ఇబ్బందుల మధ్య ఉన్నా సరే, భారత పాలక వర్గాలు ఎంత అజేయమైన ఎందుకనుకుంటారంటే వాళ్ళు ఈ దేశంలోని కార్పొరేట్ల తరఫున వాళ్ళు పరిపాలిస్తున్నారు, ఈ దేశంలోని రాజ్యాంగం ఇచ్చినటువంటి సర్వం సహాధికారంతో వాళ్ళు పరిపాలిస్తున్నారు, ఈ దేశంలోని సైనిక బలగాలన్నీ వాళ్ళ అండదండలుగా ఉన్నాయి వాళ్ళు. అట్లాంటి శక్తివంతమైన భారత రాజ్యాంగం వాళ్ళకి చివరి యుద్ధం చేయక తప్పని దుస్థితిలో ఈరోజు భారత విప్లవోద్యమం నెట్టివేసింది. కాబట్టి దానికి ఆ మాటకు మనం చెప్పవలసిన అర్థం ఏంటి అంటే, వాళ్ళు చివరి యుద్ధం పేరుతో పెద్ద ఎత్తున దండయాత్ర చేయడానికి సిద్ధమైపోయారు. చివరి యుద్ధం చేయక తప్పని దుస్థితిలో వాళ్ళు ఈ పని కూడుకున్నారు అని కూడా మనం అర్థం చేసుకున్నప్పుడు విప్లవోద్యమానికి ఉండే బలం ఏంటో మనకు అర్థమవుతుంది. విప్లవోద్యమం ఎంత శక్తివంతమైంది కాబట్టి భారత రాజ్యం అట్లాంటి నిర్ణయం తీసుకుంటుంది. అసలు అట్లాంటి తప్పనిసరి పరిస్థితి వాళ్ళకు వస్తుంది. చివరి యుద్ధం చేయకంటే రెండు యుద్ధాలు చేశారు, రెండు యుద్ధాలలో ఓడిపోయారు వాళ్ళు. రకంగా ఓడిపోయిన తర్వాత ఈ రోజు వాళ్ళు యుద్ధం చేయడానికి సిద్ధమయ్యారంటే ఈ రోజు విప్లవోద్యమం ఎంత బలంగా ఉందో మీరు గమనించారంటే తప్పనిసరిగా కాపాడుకోవాలనేటువంటి ధైర్యం, ఉత్తేజం కలుగుతుంది. అట్లాగా ఒక చివరి యుద్ధం చేయడానికి వాళ్ళు సిద్ధమయ్యారు. ఈ చివరి యుద్ధం ద్వారా వాళ్ళు ఏం సాధించదలుచుకున్నారంటే, ఈ చివరి యుద్ధం ద్వారా వాళ్ళు ఇందాక నేను చెప్పాను, 2022 నాటికి వాళ్ళు నిర్ధారణ వచ్చారు. ఆపరేషన్ సమాధానం అంటే ఈ యుద్ధానికి ముందు నడిపిన యుద్ధం ఉంది కదా, ఆ యుద్ధంలో మనం ఏం చేయలేకపోయామో వాళ్ళకి అర్థమైపోయింది. అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే, ఈ దేశంలో రెండు విషయాలు మనం సాధించవలసిన అవసరం ఉంది. మొట్టమొదటి, భారతదేశాన్ని మావోయిస్టు రహిత భారత్గా దీన్ని స్థాపించాలి. అంటే మావోయిస్టులు లేని సమాజంగా మార్చాలి, మావోయిస్టులు ఊసు లేనటువంటి విషయంగా దీన్ని మార్చాలి. ఎందుకు ఈ మాట అనుకుంటున్నారో మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. అది అర్థం చేసుకుంటే మనందరి జీవితాలకు మావోయిస్టు ఉద్యమానికి ఉండే సంబంధం మీకు తెలుస్తుంది. ఏమిటంటే, మనందరము నేరుగా మావోయిస్టు ఉద్యమానికి సంబంధించిన వాళ్ళం కాదు. అయినా సరే మనం వేరు వేరు పోరాటాలు చేస్తాం. కళాశీల హక్కుల కోసం పోరాటం చేస్తారు, రైతు కూలీల సమస్యల కోసం పోరాడతారు, రోజువారీ అనేక పోరాటాలు చేస్తారు. కానీ వాళ్ళకి అర్థమైన విషయం ఏమిటంటే, భారత పాలక వర్గాలకు ఈ దేశంలో జరిగే దళితుల ఉద్యమాలకైనా, రైతుల ఉద్యమానికైనా, కార్మికుల ఉద్యమానికైనా, ఏ ఉద్యమాలకైనా సరే వెనక ఒక బలమైన సాయుధ శక్తిగా మావోయిస్టు ఉద్యమం ఉంది. ఈ దేశంలో ఎన్ని రకాల ప్రజాస్వామికంగా ఆలోచించే ఉద్యమాలే ఉండవచ్చు, రాజ్యాంగంలోని హక్కులు కాపాడుకోవాలని చేసే ఉద్యమాలు ఉండవచ్చు, రాజ్యాంగం ఇచ్చిన హామీలను మాకెందుకు ఇవ్వదు అని నిలదీసే ఉద్యమాలు సమాజంలో చాలా జరుగుతూ ఉండవచ్చు. అయితే వీటన్నింటినీ కలపగల శక్తి, వీటన్నిటినీ కలిపి అల్లి వీటన్నిటినీ ఒక ప్రచండమైన శక్తిగా మార్చగల ప్రాపంచిక దృక్పథము, రాజకీయ కార్యక్రమము, సైనిక సాయుధ శక్తి కూడా మావోయిస్టు ఉద్యమానికి ఉన్నాయి అనేసి భారత పాలక వర్గాలకు తెలుసు. మనం ఆ విషయం తెలుసుకోగలిగితే, మనకు ఆ విషయం అర్థమైతే దేనికి ఈ అంతిమ యుద్ధం వారు చేయదలుచుకున్నారో తెలుసు. దేనికంటే మీరు మీ ఊళ్ళో ఏదైనా చిన్న పోరాటం చేయదలుచుకుంటే, ఈ దేశంలో ఎవరు ఎక్కడ చిన్న పోరాటం చేయదలుచుకున్నా సరే ఆ పోరాటాల వెనక, ఆ పోరాటాలలోని స్ఫూర్తి, ఆ పోరాటాలలోని ఆకాంక్షలు ఏముంటాయంటే మావోయిస్టు ఉద్యమంలోని అవన్నీ కూడా కలగలుస్తూ ఉంటాయి. ఈ దేశంలో ఎవరు ఏ పోరాటం చేసినా సరే దాని వెనక మావోయిస్టు ఆలోచనలు ఉంటాయి అనేసి భారత పాలకవర్గం భయపడుతుంది. మీరు వినుంటారు చాలా మంది భారతదేశంలో అర్బన్ మావోయిస్టులు అనే ఒక పేరుతోటి ఎంత పెద్ద ఎత్తున దుర్మార్గం జరుగుతుందో మీరు అందరూ తెలుసుకుని ఉండి ఉంటారు. అంటే కొన్ని వేల మందిని ఆ పేరుతో అరెస్టు చేసి జైల్లో పడేశారు. అర్బన్ మావోయిస్టులు అనే పేరుతో నిజానికి మావోయిస్టు రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు, వ్యతిరేకించే వాళ్ళని కూడా, రాజకీయాలు వ్యతిరేకించే వాళ్ళని కూడా తీసుకెళ్ళిపోయి జైల్లో పడేశారు. ఏళ్ల తరబడి జైల్లో ఉన్నారు వాళ్ళు. దేనికి ఉన్నారంటే మావోయిస్టు ఉద్యమంతో సంబంధం లేకపోయినా ఒక రకంగా వ్యతిరేకత ఉన్నా సరే వాళ్ళు చేసే పోరాటాలన్నీ కూడా అంతిమంగా మావోయిస్టు ఉద్యమానికి బలాన్ని ఇస్తాయి. లేకపోతే మావోయిస్టు ఉద్యమం అనేది ఆ అన్ని పోరాటాలని అయినటువంటి ఒక రకమైనటువంటి ఒక చైతన్యాన్ని, ఒక స్ఫూర్తిని రేకెత్తిస్తుంది అనే ఆలోచన భారత పాలక వర్గాలకు ఉంది. కాబట్టి ఈ దేశాన్ని అన్ని ఉద్యమాల నుంచి, అన్ని రకాల ప్రజల వైపు, సమస్యల వైపు నుంచి, అన్ని రకాల ఆందోళనల వైపు నుంచి సమాజాన్ని నిర్మూలించి దేశాన్ని కార్పొరేట్ ఇవ్వడానికి, ఈ దేశాన్ని హిందుత్వ సమాజంగా మలచడానికి, ఈ దేశంలో బ్రతికే వాళ్ళందరూ కూడా హిందువులుగా ఆలోచించాలి. మీ అందరికీ తెలుసు, హిందువులుగా ఆలోచించడం అంటే ఏమిటో ఒక్కసారి మీరు వెనక్కి తిరిగి చూసుకున్నారంటే మీ ఊళ్ళలో కూడా ఆర్ఎస్ఎస్ శాఖలు ఉంటాయి, సంఘ పరివార సంస్థలు ఉంటాయి. ఆ సంఘాలలో శాఖలలో పనిచేసే వాళ్ళు ఎట్లా ఆలోచిస్తారో ఈ దేశంలోని ప్రజలందరూ అలాగే ఆలోచించాలి. అంటే ఈ దేశంలోని ప్రజలందరూ తమను తాము హిందువులుగా భావించి హిందూ మనస్తత్వంతో, హిందూ ఆలోచనలతో, హిందుత్వం మాత్రమే ఉండాలి, మరి ఏది ఉండేందుకు వీల్లేదు. అంటే ప్రజాస్వామ్యానికి వీల్లేదు, లౌకికవాదానికి వీల్లేదు, రాజ్యాంగానికి కూడా వీల్లేదు. ఈ దేశంలో కేవలం హిందుత్వం మాత్రమే ఉండాలి అని కోరుకునే మనస్తత్వం ఏదైతే ఉందో దాన్ని స్థాపించాలి అంటే మావోయిస్ట్ ఉద్యమంతో పాటుగా అనేక ప్రజా ఉద్యమాలు ఆటంకంగా ఉన్నాయి.
అలాగే ఈ దేశాన్ని కార్పొరేట్ ఇవ్వాలి అని వాళ్ళ ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నానికి వ్యతిరేకంగా అనేక చోట్ల అనేక రకాల ప్రజా పోరాటాలు ఈ దేశంలో జరుగుతున్నాయి. అవి కేవలం మావోయిస్ట్ నాయకత్వంలో జరిగినవి మాత్రమే కాదు, ఇతరేతర చాలా జరుగుతున్నాయి. అసలు ఈ అన్ని పోరాటాలను తుదముట్టించాలంటే మొట్టమొదటి ఈ దేశాన్ని మావోయిస్ట్ రహిత భారత్గా మార్చాలి. అప్పుడేమవుతుందంటే మిగతా అన్ని ఉద్యమాలను కట్టడి పడేయచ్చు, అన్నింటినీ అణిచివేయడం తేలికవుతుంది, సులువవుతుంది. ఆ సులువైనటువంటి పద్ధతిలో ఏం చేయాలంటే దాన్ని సాధించడం కోసం ఈ ఆపరేషన్ కగార్ అనే దాన్ని తీసుకుని వచ్చారు. కాబట్టి ఆపరేషన్ కగార్ అనేది కేవలం ఆదివాసులను చంపివేసేది మాత్రమే కాదు, అది మావోయిస్టులను నిర్మూలించేది మాత్రమే కాదు, అది కేవలం సాయుధమైనటువంటి ఘర్షణ మాత్రమే కాదు, ఎన్కౌంటర్ల పరంపర మాత్రమే కాదు. ఆపరేషన్ కగార్ అనేది ఏమిటంటే అది ఒక రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక వ్యూహం, అది ఒక పెద్ద యుద్ధం. అది సమాజం మొత్తాన్ని అందరినీ, అన్ని రకాల మనుషులు ఎక్కడెక్కడ ఉండే వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళిపోయి జైలులో పడేయడం, చంపివేయడం, వాళ్ళని భయపెట్టడం, రోడ్డు మీదకి వచ్చి మాట్లాడే అవకాశం లేకుండా వాళ్ళ భయాందోళనకు గురి చేయడం అనేది ఒక దుర్మార్గమైనటువంటి పెద్ద వ్యూహం అందులో ఉన్నది. దాన్ని ఈరోజు వాళ్ళు ఛత్తీస్గఢ్లో ప్రస్తావిస్తూ ఉండవచ్చు, కానీ దేశమంతటా అదే అమలయ్యే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే గతంలో ఆపరేషన్ గ్రీన్ హంట్ కూడా ఛత్తీస్గఢ్లో మొదలైంది, దండకారణ్యంలో మొదలైంది. అది ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లోకి, తర్వాత అట్లాగే కేరళలోకి, తెలంగాణలోకి, దేశమంతటా ఎక్కడెక్కడ ప్రజా ఉద్యమాలు కొనసాగాయో అన్ని రకాల ప్రజా ఉద్యమాల మీదకి అది ఆపరేషన్ సమాధానం అనేది, అందులో నుంచి వచ్చినటువంటి యూఏపీఏ కేసు అనేది దేశంలో కొన్ని వేల మంది మీద ఉపయోగించారు. మీ అందరికీ తెలుసు, అప్పుడు ఒకప్పుడు ముస్లింలు ఈ దేశంలో పౌరసత్వం కోసం పెద్ద ఎత్తున పోరాటం చేశారు. ఆ పోరాటం చేసిన వాళ్ళను కూడా అర్బన్ మావోయిస్టులు అని చెప్పేసి జైలులో పడేశారు. వాళ్ళు చాలా మంది ఇంకా జైలులో ఉన్నారు, బయటికి రాదు. అంటే ఎవరు ఎక్కడ ఏ పోరాటం చేసినా, దేనికోసం పోరాడినా సరే వాళ్ళను అర్బన్ మావోయిస్టులు అని, మావోయిస్టులు అని చెప్పి వాళ్ళను అణచివేసి జైలులో పడేయడం, చంపేయడం అనే ప్రక్రియ ఏదైతే ఉందో అది గతంలో జరిగిన దానికంటే ఇప్పుడు జరగబోయే ఈ ఆపరేషన్ కగార్ ఏదైతే ఉందో ఈ సందర్భంలో అది మరింత పెద్ద ఎత్తున జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి మనమందరం ఈ ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా మనం ఎంత పని చేయగలం అసలు? గంటి ప్రసాద్ గారు ఆ రోజుల్లో అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క మనిషిని కలిసి, ఎట్లాంటి వాళ్ళని కలిశారంటే మావోయిస్టు ఉద్యమం పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉండే వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి దాని గురించి చెప్పి, గ్రీన్ హంట్ గురించి చెప్పి, సార్ ఇది చాలా ప్రమాదకరమైన విషయం, మనందరం కలిసి పనిచేద్దాం దీని గురించి అని దేశంలో పెద్ద ఎత్తున, రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఒక ఐక్య సంఘటన నిర్మాణాన్ని ఆయన తయారు చేశారు. ఆపరేషన్ గ్రీన్ హంట్ వ్యతిరేక పోరాట కమిటీ అని దాన్ని ఆయన ఏర్పాటు చేశారు.
దాని తరఫున చాలా కార్యక్రమాలు జరిగాయి. అందులో భాగంగా నిజానికి గ్రీన్ హంట్ అనేది వెనక్కి వెళ్ళిపోయింది. ఆ తర్వాత పరిస్థితి మళ్ళీ మారింది. కాబట్టి ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా మనం పనిచేయాలంటే మనం కూడా అట్లాంటి విశాలమైనటువంటి ఐక్య సంఘటనలో భాగంగా పనిచేయాలి. ప్రసాదం గారు మీ అందరికీ మూడు విషయాలు తప్పనిసరిగా చెప్పి ఉంటారు. విప్లవం కోసం మూడు విషయాలు కావాలి అని గట్టిగా రాశాడు, చెప్పాడు. ఒకటి కమ్యూనిస్ట్ పార్టీ ఉండాలి, విప్లవ పార్టీ ఉండాలి. రెండవది ఎర్ర సైన్యం ఉండాలి, మూడవది ఐక్య సంఘటన ఉండాలి అని ఈ మూడు విషయాలు మావో చెప్పాడు అని గంటి ప్రసాద్ గారు మనందరికీ పదే పదే బోధించారు. ఈ మూడింటిని మంత్రదండాలుగా కూడా చెప్పారు. అంటే ఈ రోజు విప్లవోద్యమం ఎక్కడ దాకా ఉంది? విప్లవోద్యమం కాపాడుకోవాలంటే మనం చేయవలసిన పని ఏంటంటే, కగార్ను వ్యతిరేకించాలంటే మనం చేయవలసిన పని ఏంటంటే, ఒక దేశంలో పెద్ద ఎత్తున ఒక విశాలమైన ఐక్య సంఘటన ఏర్పడి ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా, హిందుత్వ కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా, అట్లాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలకు వ్యతిరేకంగా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. విప్లవంలో కమ్యూనిస్ట్ పార్టీ నిర్ణాయకంగా పనిచేసే కాలం ఒకటి ఉంటుంది. విప్లవంలో ఎర్ర సైన్యం విప్లవాన్ని విజయవంతం చేసి అమీతుమీ తెలుసుకునే సందర్భం ఒకటి ఉంటుంది. అట్లాగే విప్లవంలో ఐక్య సంఘటన ప్రధానమైన విషయంగా ఈ మూడు ప్రధానమైనప్పటికీ కూడా అందులో కూడా విప్లవోద్యమ దశను బట్టి, సమయ సందర్భాలను బట్టి, పాలక వర్గాల బలాబలాలను బట్టి, యుద్ధం జరుగుతున్న తీరును బట్టి ఈ మూడింటిలో ఒక్కొక్కటి ప్రధానమవుతుంది. ఈ రోజు నిజానికి ప్రధానమైన విషయం ఏంటంటే, మనందరి ముందు ఉన్నటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే ఐక్య సంఘటన అనేది చాలా ముఖ్యమైన విషయంగా ఈరోజు విప్లవోద్యమం ముందు నిలబడి ఉన్నది, భారత ప్రజల ముందు నిలబడి ఉన్నది. కేవలం ఈ విప్లవోద్యమాన్ని కాపాడుకోవడం కోసం మాత్రమే కాదు, మన హక్కుల్ని మనం కాపాడుకోవాలన్నా, మన జీవితాన్ని మనం కాపాడుకోవాలన్నా, మన స్వేచ్ఛను మనం కాపాడుకోవాలన్నా, మన మీద నిర్బంధ చట్టాలు రాకుండా మనం కాపాడుకోవాలన్నా కూడా దేశంలోని ప్రజలందరూ పెద్ద ఎత్తున ఐక్య సంఘటన ఉద్యమాలు చేయవలసిన ఒక ప్రత్యేక దశకి ఈరోజు మనందరం చేరుకున్నాం. దీన్ని మనం అర్థం చేసుకుంటే తప్పనిసరిగా గంటి ప్రసాద్ గారి ఆశయాలకు అనుగుణంగా మనం నిలబడగలం.
పోరాడదాం ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా.
పోరాడదాం,
పోరాడదాం ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
रास्ता एक ही रास्ता,
ఏకీ రాస్తా, నక్సల్ బారి ఏకీ రాస్తా.
रास्ता एक ही रास्ता। जीना है तो मरना सीखो, कदम कदम पर लड़ना सीखो।
మిత్రులారా, దేనికి నేను ఐక్య సంఘటన గురించి చెప్తున్నానంటే, ఇందాక మిత్రులు చెప్పారు, బొబ్బిలి పట్టణంలో ఉండే కార్మికుల మధ్య లేకుంటే ప్రసాద్ గారు ఆర్గనైజ్ చేసినటువంటి వ్యక్తులు, సంస్థల మధ్యనే చాలా రకాల అభిప్రాయ భేదాలు వస్తున్నాయి.
जीना है तो मरना सीखो।
ఇది కేవలం బొబ్బిలి పట్టణంలోనే కాదు, అన్ని చోట్ల, అన్ని పోరాట శక్తుల మధ్య, అన్ని విప్లవ సంస్థల మధ్య, అన్ని ప్రజాస్వామిక సంస్థల మధ్య ఈ సమస్య దేశమంతటా ఉంది.
ఈ సమస్య ఉన్నది. దీనికి వ్యతిరేకంగా ఈరోజు మనం చేయాల్సిన అవసరం ఏంటంటే, అందరినీ కలిపినప్పుడు మాత్రమే అందరికీ భవిష్యత్తు ఉంటుంది. ఈ మాట మనం ప్రసాద్ గారి స్ఫూర్తి నుంచి మనం తీసుకోవాల్సింది ఏమిటంటే, అందరము కలిసి ఉన్నప్పుడే, అందరము కలిసి హిందుత్వ కార్పొరేట్ శక్తులకు వ్యతిరేకంగా పోరాడినప్పుడే అందరికీ భవిష్యత్తు ఉంటుంది. ఈ సందేశాన్ని ఈరోజు మనం ఎట్లాగా మనం జనంలోకి తీసుకెళ్ళగలగాలి. ఒక్క మాట చెప్పాలంటే ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా ఈరోజు బీజేపీ రహిత, బీజేపీని మినహాయిస్తే, ఆర్ఎస్ఎస్ సంఘ పరివారం మినహాయిస్తే అన్ని రకాల పార్టీలతో కలిసి ఈరోజు మనం ఆపరేషన్ కగారు వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. దాన్ని ముందుకు తీసుకుపోవాలి అంటే మనలో ఉండే అనేక రకాల విభేదాలను, అభిప్రాయ భేదాలను పక్కన పెట్టి అందరము కలిసి, వ్యక్తిగత స్థాయిలో అభిప్రాయ భేదాలు ఉన్నాయి మిత్రులారా, ఒకే సంఘంలో అభిప్రాయ భేదాలు ఉన్నాయి, రెండు సంఘాల మధ్య అభిప్రాయ భేదాలు ఉన్నాయి, రెండు పార్టీల మధ్య అభిప్రాయ భేదాలు ఉన్నాయి, రెండు భావజాలాల మధ్య అభిప్రాయ భేదాలు ఉన్నాయి. వాటన్నింటినీ పక్కన పెట్టి ఈరోజు విప్లవోద్యమం అయితే ఒకే మాట చెప్తూ ఉన్నది, వీటన్నింటినీ బేషరతుగా పక్కన పెట్టి అందరితో కలిసి పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మరి మనమందరం కలుస్తామా లేదా అని ఒక సందేశాన్ని ఈరోజు విప్లవోద్యమం ఇస్తూ ఉన్నది. కాబట్టి ఈ ఐక్య సంఘటన ప్రధానమైనటువంటి ఈ కాలంలో అందరము అన్ని విభేదాలను పక్కన పెట్టి ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా మనం పోరాడాలి, భారత విప్లవోద్యమాన్ని కాపాడుకోవాలి. విప్లవోద్యమాన్ని కాపాడుకోవడం అంటే వేరే ఏమో కాదు, మనల్ని మనం కాపాడుకోవడం, మన కుటుంబాన్ని మనం కాపాడుకోవడం, మన పిల్లల భవిష్యత్తును మనం కాపాడుకోవడం. ఇంత స్థాయిలో, ఇంత సూక్ష్మ స్థాయిలో, ఇంత మామూలుగా మనకు విషయం అర్థమైతే తప్ప మనం కగారుకు వ్యతిరేకంగా పనిచేయలేము. వెంకట ప్రసాద్ గారి స్ఫూర్తిని మనం ముందుకు తీసుకోలేము. కాబట్టి మరొకసారి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నదంటే, రేపు పొద్దున తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కూడా కగారు వ్యతిరేకంగా ఒక ఆదివాసీ హక్కుల సంఘీభావ కమిటీ అనేది ఏర్పడబోతున్నాయి, పనిచేయబోతున్నాయి. బొబ్బిలి ప్రాంతంలో ఉండే అన్ని ప్రజా సంఘాల వాళ్ళు, మిత్రులు, వ్యక్తులు అందరూ కూడా అట్లాంటి వేదికలలో పనిచేసి కగారు వ్యతిరేకంగా మీ అందరూ ఉద్యమంలో భాగం కావాలని బలంగా కోరుకుంటూ ముగిస్తున్నాను.